Hi hello welcome to our channel Vidyarams Rathod. Friends, ఈరోజు అయితే నేను ఒక చిన్న షార్ట్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇది కొంతమందికి మాత్రమే చాలా కనెక్ట్ అయి ఉంటుంది ఈ రీల్. ఎందుకంటే చాలా వరకు మీకు ఏం పని పాట లేదా రీల్స్ చేస్తున్నారు, బస్సులో వీడియో ఫ్రీ బస్ కదా అందుకే బస్సులో వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి, కామెంట్స్ పెడుతున్నారు. సో గుడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎప్పుడు నా ఆప్తులు, వాళ్ళు ఎప్పటికీ వాళ్ళ కామెంట్స్ నేను ఎప్పుడు గుడ్గానే రిసీవ్ చేసుకుంటా. బట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నానండి, అవునండి, మీకు కేవలం స్క్రీన్ మీద కనిపించేటువంటి జీవితం అంటే ఫేస్ మాత్రమే కనిపిస్తుంది, నవ్వుతూ ఉండే మా ఫేస్ మాత్రమే కనిపిస్తుంది. సో స్క్రీన్ వెనుక మా జీవితం ఏంటి అన్నది మీకు తెలియదు కదా. సో మీరు వచ్చి చూడట్లేదు కదా, కాబట్టి మీరు నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడకండి ప్లీజ్, దయచేసి అస్సలు మాట్లాడకండి. సో ఫ్రీ బస్ కదా అలానే రీల్స్ చేస్తారు, ఫ్రీ బస్ కదా అలానే వీడియోస్ చేస్తారని అంటున్నారు. సో ఫ్రీ బస్ అవకాశం ఉంది కాబట్టి రీల్ చేస్తున్నాం. యాక్చువల్లీ నేను బస్ జర్నీ చేస్తాను అండ్ మూడు ఆటోలు మార్చాల్సి ఉంటుంది. సో నా జర్నీ అలా ఉంటుందన్నమాట. చూసారు కదా ఈ ఫ్రూట్స్, ఈ ఈ ఆటో కనుక నేను మిస్ అయ్యాను అనుకోండి నా డ్యూటీ టైమింగ్సే చేంజ్ అయిపోతుంది. సో ఎర్లీ మార్నింగ్ లెగడము, three two and half mostly three hours journey చేయడం, రావడం పోవడం ఎంత ఇబ్బంది అన్నది అది నాకు మాత్రమే తెలుసు. కాబట్టి ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. Thank you.